హలో అందరికీ, welcome to our channel. నేను మీ మణిమాల. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ugadhi శుభాకాంక్షలు అండి. సో కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశాము. ఈ సంవత్సరం అంతా అందరికీ మంచి జరగాలని, శుభంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ క్రోధి అంటే ఈ సంవత్సరం అందరం కోపాలతోటి కక్షలతోటి ఎక్కువ ఉంటారని చెప్తున్నారు కదా. సో అలా కాకుండా అందరూ ప్రశాంతంగా పీస్ఫుల్గా ఇయర్ని కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు ugadhi ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని నాకు కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అందరికీ రిప్లై ఇస్తాను. సో ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ చెక్ చేసి నా కంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఇంకా వీడియో విషయానికి వచ్చేసి ఇదైతే ugadhi vlog అండి. చాలా simple vlog, just ten to eleven minutes ఉండింది అంతే. సో మార్నింగే లేచి ఉదయాన్నే మిగతా ఈ గుమ్మాలు అవి తుడుచుకోవడం ఇవన్నీ చేసేసుకున్నాను. దేవుడి గది అవన్నీ క్లీన్ చేసేసుకొని బయట బొట్లు అవి పెట్టేసుకున్నాను. గడపలకి వాటికి కింద ముగ్గు ఇవన్నీ నైటే చేసేసుకున్నాను. బట్ మార్నింగ్ మళ్ళీ మా వాళ్ళు లేచినాక మళ్ళీ అవన్నీ చెరిపేశారు ముగ్గు అవన్నీ. మళ్ళీ మళ్ళీ కడుక్కొని తడిబడి పెట్టుకొని మళ్ళీ ముగ్గు అది పెట్టుకొని స్నానం చేసి ఇలా ఈ చీర అయితే కట్టుకున్నానండి. ఆ చీర మా ఫస్ట్ యానివర్సరీ అనమాట. సో రెడీ అయిపోయి స్నానం చేసిన వెంటనే ఫస్ట్ టెంపుల్కి వెళ్ళాము. సో మా ఇంటి దగ్గర మా రిలేటివ్స్ అత్త ఉంటుంది, ఆవిడ నేను కలిసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెళ్ళాలి వెళ్ళాలని. సో ఇలాగ ugadhi రోజు కదా అమ్మవారికి అని చెప్పి కాస్త కొబ్బరికాయ ఇవన్నీ పట్టుకొని వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాం. అమ్మవారు అయితే ఎంత బాగున్నారో, ఫోన్ అయితే మంచిగా క్యాప్చర్ చేయలేదు అనిపించింది, రియల్గా అయితే ఇంకా బాగున్నారనమాట. అండ్ చీకటిగా కూడా ఉంది, లోపల క్రౌడ్ కూడా ఉన్నారు. అలాగే ఫోన్ కూడా అంత మంచిగా క్యాప్చర్ చేయలేదు, బట్ రెండు కళ్ళు సరిపోలేదనమాట, అంత అందంగా ఉన్నారు. ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాము ఒక అరగంటలో, మాకు దగ్గరలోనే. తర్వాత వచ్చినాక ఇక్కడ వేప చిగురు కోస్తున్నాను పచ్చడి చేద్దామని చెప్పి. సో ఇయర్ మొత్తం ఎదురు చూసేది ఈ వేపకాయ పచ్చడి కోసమే కదా. ఎంతో చేయలేదు, కొంచెమే, ఇంట్లో ఎవరు లేరనమాట. సో కాస్త మా మామయ్య గారికి బాగోకపోతే హాస్పిటల్లో ఉన్నారు అందరూ, మా మా ఆయన, మా మరిది, ఇంకా ఇంట్లో వాళ్ళందరూ. సో ఇంకంత ఇంట్రెస్ట్ కూడా లేదు, పండగ పండగలాగే లేదు. బట్ ఏంటంటే సాంప్రదాయాన్ని వదులుకోకూడదు కదా, ఇంట్లో కనీసం దండం పెట్టుకోకపోతే ఎట్లాగని చెప్పి నేను ఇక్కడ ఎంతో కాదు చిన్న కప్పుతోటి చేద్దామని చెప్పి వేప పువ్వు అయితే కోస్తున్నాను. ఇక్కడ వేప పువ్వులు ఉంటాయి కదా, వాటినే కోసుకోవాలండి. మంచి సువాసన ప్లస్ మంచి టేస్ట్ కూడా, అంత చేదు రాదు. ఆ మొగ్గలు ఉంటాయి కదా, చిన్న చిన్న మొగ్గలు, విడవలేనివి పసిరి మొగ్గల్లాగా, ఆ మొగ్గలు వేస్తే మాత్రం చాలా చేదు వచ్చేస్తుంది. సో చూసుకొని కోసుకుంటే బెటర్ అనమాట. సో ఇలా చక్కగా కోసేసుకొని పచ్చడి అయితే చేశాను. ఇక్కడ ఎంత డల్గా ఎందుకు ఉందంటే మొహం, అంతకుముందు త్రీ డేస్ నుంచి విపరీతమైన హెడేక్ వచ్చేస్తుంది. నాకు మైగ్రేన్ ఉంది మామూలుగా, వాటర్ తక్కువ తాగినా, ఎండలో తిరిగినా, కొంచెం స్ట్రెయిన్ అయినా, తలకి ఆయిల్ పట్టకపోయినా, వాటర్ తక్కువ తాగినా పిచ్చ హెడేక్ వచ్చేస్తుంది, వామిటింగ్స్ అయిపోతాయి, తల మొత్తం పగలకపోద్ది అన్నమాట. సో త్రీ డేస్ ముందు నుంచి ఉంది, బట్ మళ్ళీ తప్పదుగా తల స్నానం చేశాను ఆ రోజు. సో ఇంకా అసలు ఎంత బరువుగా ఉందంటే తల ఏదో పెద్ద రాయి నెత్తి మీద మోస్తున్నట్టు ఉంది మాట. సో అన్నీ అలా కలిసి వచ్చేస్తే ఒక్కోసారి అంతే. అసలు ఇయర్ అయితే ugadhi ఉగాదిలాగే లేదు. ఫైనలీ ఇక్కడ దీపారాధన అయితే చేసి దండం అయితే పెట్టుకున్నాను. పూజ అయితే స్టార్ట్ చేయలేదు, బట్ లుక్ చూపిస్తున్నాను. అంటే పువ్వులు అవి మంచిగా డెకరేట్ చేశాను కదా, సో చాలా బాగుంటుంది కదా, మనసుకి ఎక్కడ లేని మనశ్శాంతి దొరుకుతుంది దేవుడిని అలా చక్కగా రెడీ చేసుకుంటే. మాకు కింద పువ్వుల మొక్కలు అంటే చాలాసార్లు వీడియోలో చూపించాను, బట్ పండగలు వస్తే శుక్రవారం కానీ మంగళవారం ఇలా పండగలు ఏమైనా వస్తే పువ్వులు ఉంచారండి. ఎప్పుడు వచ్చి కోసేస్తారంటే మేము మాది పైన కదా, పైన ఉంటాం, కింద పువ్వులన్నీ కోసుకెళ్ళిపోయారు. ఫైనల్గా ఎప్పుడు సేఫ్టీకి ఇంట్లో చామంతి పువ్వులు అవి కొనుక్కొని పెట్టుకుంటాను అనమాట. ఒక ఫిఫ్టీ రూపీస్ వల్ల ఒక పెద్ద ప్యాక్లా ప్యాకింగ్లా తెచ్చుకొని ఫ్రిడ్జ్లో ఉంటాయి, అవి ఉన్నాయి కాబట్టి అలా బతికిపోయాను. ఇంకా ఈ కనకాంబరాలు మల్లెపూలు అయితే మా చెట్లవే, ఒక టూ డేస్ బ్యాక్ ముందే కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కట్టేసి. అవి మల్లెపూలు తక్కువగా వస్తున్నాయి, టూ డేస్ త్రీ డేస్ కలిపి అలా చిన్న మాల వచ్చింది. దానికి పెద్ద దారం కట్టి అలా వెంకటేశ్వర స్వామికి ఇంకా అమ్మవారికి మాల వేశాను. ఇంకా అమ్మవారికి కనకాంబరాలు, చామంతి పూలు, గులాబీ పూలతో ఇలా డెకరేషన్ చేసుకొని తర్వాత పెద్ద లలిత సహస్రాల బుక్లో ఉంటాయి కదా, ఇంకా సంకటహర చతుర్థి, అదే సంకటహర వినాయకుడిది పేరు మర్చిపోయినా, పైన అన్ని టైటిల్స్ ఇస్తాడు కదా, సో బుక్లో అది వినాయకుడిది, ఇంకా వెంకటేశ్వర స్వామిది, లక్ష్మీదేవిది, ఇంకా కొన్ని స్తోత్రాలు, ఇంకా అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకొని ఇంక ఇలా ధూపం వేసేసి టెంకాయ కొట్టేసి చిన్నగా నైవేద్యం పెట్టి అమ్మవారికి అయితే మంగళహారతి, అయ్యవారికి మంగళహారతి అయితే ఇచ్చేసాను. సో సింపుల్గా చూసారు కదా ఎంత బాగుందో కదా. తర్వాత ఇలా చెప్పగా గడపల వాటికి ముందు రోజే పసుపు అవి రాసుకొని పెట్టేస్ పెట్టేశాను బొట్లు అవిని. ఇంకా ఇలా బీరువాకి లోగరికి మెయిన్ సింహద్వారం ఉంటుంది కదా, దానికి ఇలా పసుపు రాసి గంధం బొట్లు ఓంకారం అవి రాసుకుంటే బొట్లు అవి పెట్టుకుంటే మంచిది. శుక్రవారం అలాంటి రోజు ఎప్పుడైనా పెడతాను. ఇలా పండుగలు ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా స్పెషల్గా ఖచ్చితంగా ఇలా బీరువా గట్రా పెట్టి ధూపం వేస్తాను అనమాట. నొప్పులు ఉంటే నొప్పులతోటి, లేదంటే ధూప్ స్టిక్ అయినా సరే పొగ అయితే చూపిస్తాను. మామూలుగా మనం ఉగాదికి ఇంకా మనకి ఇంట్లో ఉండే పాడి పంట, ఇలా మేకలు గేదెలు ఇలాంటి వాటికి, ఆవులకి ఇలాంటి వాటికి కదా ఎక్కువ పూజ చేస్తారు. సో ఇక్కడ గరగలు అవి రావండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే గరగలు ఊరేగుతాయి. ఊర్లో అమ్మవారి గ్రామ దేవత గరగ రూపంలో వస్తారు. పసుపు నీళ్ళు అవి వేసి మనం అన్నీ ఇచ్చుకోవచ్చు. పళ్ళు అవన్నీ టెంపుల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా మన అమ్మవారు మన ఇంటి ముందుకే వస్తారన్నమాట. అండ్ నైవేద్యాలు పెడతారు. కొన్ని చోట్ల ఉపారాలు అంటారు, కొన్ని చోట్ల నైవేద్యాలు అంటారు కదా. గ్రామ దేవతకి ఇంకా ఇంటి అమ్మవారికి ఇలా నైవేద్యాలు పప్పు, తెలగపిండి, మునగాకు కలిపి వండి బూరెలు ఇవన్నీ, అన్నం, పులిహార ఇవన్నీ వండి అమ్మవార్లకి నైవేద్యం పెట్టి కోళ్ళని అవి కోసుకుంటారు. మ్యాక్సిమం అన్ని చోట్ల కోళ్ళని అయితే కోస్తారు నాకు తెలిసినంత వరకు. కొంత కొన్ని చోట్ల తినరు నాన్ వెజ్ అదని. మ్యాక్సిమం నాకు తెలిసి మాకు వెస్ట్ గోదావరి సైడు, ఇక్కడ వైజాగ్ సైడ్ కూడా చాలామంది కొత్త అమావాస్య రోజు కానీ ఉగాది రోజు కానీ కోళ్ళని కోసుకొని నైవేద్యాలు పెట్టుకుంటారు. కొంతమంది ముందు రోజు పెడతారు కొత్త అమావాస్య రోజు. కొంతమంది మా మా ఇళ్ళల్లో అయితే ఉగాది రోజు పెడతారు. ఇక్కడ వాళ్ళు కొత్త అమావాస్య రోజు పెడతారంట. అలా ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆచారం ఉంటుంది కదా. మా మేనమామ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళు కూడా అంతే కొత్త అమావాస్యకే పెడతారు. సో అలా ఇంటికి ఒక ఆచారం, ఊరికొక ఆచారం కదా. నా పని పూజ అంతా అయ్యేసరికి లెవెన్ అయిపోయింది. ఇంకా టిఫిన్ చేయాలో వద్దని అనుకుంటూ దోశ వేసుకున్నాను. ఏం దోశ అస్సలు తినబుద్ధి కాదు. ఎక్కువ మ్యాక్సిమం కారం దోశ వేస్తాను, ఎగ్ దోశ వేస్తాను ఇంట్లో. ప్లెయిన్ దోశ చాలా తక్కువ మాట. మ్యాక్సిమం ఉల్ల దోశ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, ఇష్టము. సో అదే తినేసాను. ఇంకా తర్వాత నేను ఏమీ షూట్ చేయలేదండి, అసలు ఏ పని చేయలేదు కూడా. కొంచెం పిల్లలకి అన్నం పెట్టేసి వాళ్ళని పడుకోబెట్టేసాను. మార్నింగ్ నాతో పాటు ఫైవ్ థర్టీకి లేచేశారు. నిద్ర వచ్చేస్తుందని చిన్నోడికి వాడిని పడుకోబెట్టి విక్కీని నేను కూడా ముగ్గురం ఒక నాప్ వేసాం మంచిగా. తర్వాత ఈవినింగ్ లేచి కొంచెం రిలాక్స్డ్గా అనిపించింది అనమాట.
కొంచెం హెడేక్ తగ్గింది అన్నట్టు అనిపించింది. త్రీ డేస్ నుంచి కంటిన్యూగా వేరబాతుంది అన్నమాట హెడేక్. సో ఇంకా వీళ్ళకి మార్నింగ్ నుంచి ఏం చేయలేదు కదా, ప్రాణం ఒప్పట్లేదు. అరే ఏం చేయలేదు ఏం చేయలేదు పిల్లలకి పండగ కదా. ఇంకా మా విక్కీ అయితే హాలిడే పండగని ఇచ్చారు. పండగ అంటే ఏంటి, ఏం వండుతావు ఏం వండుతావు ఏం వండుతావు అని తల తినేసాడు. బేసిక్గా అయితే బూరెలు పులిహార ఇవన్నీ చేద్దాం అనుకున్నాను, మామిడికాయ పులిహార అది, బట్ అవ్వలేదు కదా, ఇంక ఇంట్లో ఎవరు లేరని ఏం వండలేదు. సో అందుకని ఇలా నైవేద్యం పెడదాం సాయంత్రం అని పాయసం చేశాను అనమాట. దేవుడికి కొంచెం వేరేగా తీసేసి వీళ్ళిద్దరూ గోల్ చేసేస్తుంటే కొంచెం కొంచెం కప్పుల్లో వేసి ఇచ్చేసాను. తర్వాత ఇవేంటంటే పసుపు కొమ్ములు ఇలాగా ఉగాది రోజు ఇక్కడ అందరూ బంగారం కొనుక్కుంటారండి మా వైజాగ్ సైడ్. సో బంగారం కొనలేని వాళ్ళు అంటే ఒక సంవత్సరం అవుతుంది ఒక సంవత్సరం అవ్వదు కదా, అవి అవ్వకపోయినా సరే ఇలా పసుపు బంగారంతో సమానం అన్నమాట. ఇలా పసుపు కొని ఒక పావు కిలో అరకిలో మన స్తోమతను బట్టి పసుపు కుంకుమ కొని దేవుడి దగ్గర బట్టి దండం పెట్టుకొని తర్వాత దాన్ని పట్టుకెళ్ళి లాకర్లో కానీ బీరువాలో కానీ మనం ఎక్కడ దాచుకోవాలనుకుంటే అక్కడ పెట్టుకుంటారన్నమాట. సో అది ఎప్పుడు నాకు ఇది ఇంతకు ముందు తెలియదు ఉంది అని నాకు పెళ్ళయి ఇంటికి వచ్చినాక మా ఇంట్లో వాళ్ళు చెప్పారన్నమాట ఇలా చేయాలని చెప్పి. సో ఇంకా అందుకని ఈవినింగ్ కొనుక్కొచ్చి పాయసం చేసి నైవేద్యం పెట్టి దీపారాధన చేసి ఆ దేవుడి దగ్గర పెట్టి తర్వాత
హ్యాపీ ఉగాది చెప్పు.
హ్యాపీ గడ్డి హ్యాపీ
హ్యాపీ ఉగాది.
నేను లాకర్లో పెట్టాను అనమాట.
ఉగాది.
అందరికీ హ్యాపీ ఉగాది.
అందుకే హ్యాపీ గడ్డి.
Happy Ugadi.
so తర్వాత వీడు మార్నింగ్ చెప్పరా చెప్పరా అంటే చెప్పలేదు. ఇప్పుడు స్నానం చేసి వచ్చారు ఇద్దరును. సో ఖాళీ లేదని వాళ్ళనే చేసామని అన్నట్లు, లేకపోతే నేనే చేయిస్తాను. ఇప్పుడు చెప్పమంటే ఇప్పుడు చెప్తున్నాను అనమాట హ్యాపీ ఉగాది అని చెప్పి. ఇంకా కాస్త కాస్త నత్తి వస్తుంది, ఇంకా క్లారిటీగా రావాలి మాటలు వీడికి ఇంకా. సో తర్వాత ఇంకా మా మా మరిది హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు చికెన్ తీసుకొచ్చాడు సాయంత్రం. సో వస్తే కొంచెం దాన్ని అన్నం బగారన్నం కింద చేసి దగ్గరగా కర్రీ అయితే చేశానండి. చేసి పిల్లలకు పెట్టి మేము కూడా తిన్నాము. సో ఇంతే సింపుల్ vlog అండి. సో మీకేమనిపించిందో కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు లోక సంస్థ సుఖినో భవంతు. Thanks for watching guys.